భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే, దాంపత్య జీవితం సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ 9 సూత్రాలు పాటించాల్సిందే. భార్యాభర్తల మధ్య ఆనందమైన వాతావరణం ఉండాలంటే, దాంపత్య జీవితం సాఫీగా సాగాలంటే కొన్ని ముఖ్యమైన సూత్రాలను భార్యాభర్తలు పాటించాలి. కొన్ని ముఖ్యమైన లక్షణాలను భార్యాభర్తలిద్దరూ కలిగి ఉండాలి. అప్పుడే వారి జీవితం ప్రేమానురాగాలతో సంతోషంగా ఉంటుందని చెబుతున్నారు. ఇంతకీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉండటానికి కావాల్సిన ముఖ్య లక్షణాలు ఏంటి, వారు పాటించాల్సిన దాంపత్య సూత్రాలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యానికి కావాల్సిన మొదటి సూత్రం ఇదే. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. భార్యాభర్తలు ఎప్పుడూ ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. భర్త యొక్క స్వభావం, భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు, ఏం మాట్లాడుతాడు ఏంటి అనే విషయాలపై భార్యకు అవగాహన ఉండాలి. భర్త ఇష్టాయిష్టాలకు భార్య ప్రాధాన్యత ఇవ్వాలి. భర్త పైన భార్యకు అంతే సంపూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. ఇక అలాగే భార్య పైన కూడా భర్తకు పూర్తి నమ్మకం ఉండాలి. తన భార్య స్వభావం ఏంటి, ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది వంటి అన్ని విషయాలపై భర్తకు కూడా అవగాహన ఉండాలి. ఆమె ఇష్టాయిష్టాలకు భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి సంపూర్ణంగా అవగాహన ఉన్నప్పుడు ఒకరిపై ఒకరికి బలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ బలమైన విశ్వాసమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది. వారి దాంపత్య జీవితం సుఖంగా సాగడానికి సోపానమవుతుంది. భార్యాభర్తల బంధం బలంగా ఉండాలంటే పాటించాల్సిన రెండో సూత్రం ఇదే. భార్యాభర్తల మధ్య అనుబంధం గట్టిగా ఉండాలంటే పాటించాల్సిన మరొక సూత్రం ఒకరిపై ఒకరు గౌరవాన్ని కలిగి ఉండటం. భార్యాభర్తలిద్దరూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఒకరిపై ఒకరు తమ గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉండాలి. ఇతరుల వద్ద భర్తను కించపరిచేలా భార్య, భార్యను కించపరిచేలా భర్త ఎప్పుడూ ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇరువురూ తమ భాగస్వామి యొక్క వ్యక్తిత్వాన్ని అగౌరవపరిచేలా ప్రవర్తించకూడదు. భార్యాభర్తల ఇద్దరి మధ్య సంపూర్ణ గౌరవం ఉంటే భార్యాభర్తల బంధం మరింత బలంగా ఉంటుంది. భార్యాభర్తలిద్దరికీ వర్తించే ముఖ్య సూత్రం సర్దుకుపోతేనే సాఫీగా సంసారం. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉండాలంటే భార్యాభర్తలిద్దరూ సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలని చెబుతున్నారు పెద్దలు. భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకునే స్వభావం ఉండాలని చెబుతున్నారు. ఒకరిపై ఒకరు నీకంటే నేనే ఎక్కువ అనే ధోరణిని విడనాడి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలని చెబుతున్నారు. ఆర్థిక విషయాలలో కూడా ఒకరికి ఒకరు బాసటగా ఉండాలని అంటున్నారు. అర్థం చేసుకుని ఒకరికి ఒకరుగా ఉంటేనే దాంపత్యానికి అర్థం. ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉండటం, ఒకరి కష్టాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం భార్యాభర్తల మధ్య ప్రేమ బలపడడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అని చెబుతున్నారు.
ప్రేమను వ్యక్తం చేస్తేనే అర్థం అవుతుంది కాబట్టి ప్రేమ వ్యక్తీకరణ ఇద్దరిలోనూ ఉండాలని చెప్తున్నారు. అనేక విషయాల్లో భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఆలోచనల సారూప్యత లేకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఇరువురి వ్యక్తిత్వాలకు గౌరవం ఇచ్చి దాంపత్య జీవితాన్ని అర్థవంతంగా సాగించాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకోవటంలో, సర్దుకుపోవటంలో సంసారం సాఫీగా, ఆనందదాయకంగా సాగటానికి అవకాశం ఉంటుంది. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండాలి. ప్రేమ ఏ బంధానికైనా పునాది లాంటిది. భార్యాభర్తల మధ్య బంధం ప్రేమపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ అంటే బాహ్య సౌందర్యం కాదు, మనసు లోపలి భావాల కంటే బలమైనది. భాగస్వామితో ప్రేమలో ఉన్నప్పుడే వారి బలహీనతల్ని అర్థం చేసుకోగలరు, ఒకరొకరు సాయం చేసుకోగలరు. అందుకే దాంపత్య జీవితంలో ప్రేమకు పెద్ద పీట వేయాలి. అప్పుడు మీ బంధం నిజమైనది, ప్రత్యేకమైనదిగా మారుతుంది. తప్పుల్ని సరిదిద్దుకోవడం. దాంపత్య జీవితంలో తప్పుల్ని సరిదిద్దుకోవడం ఎంతైనా అవసరం. బలమైన వివాహానికి పునాది ఒకరి కోరికలను ఒకరు గౌరవించడం. ప్రతి నిర్ణయంలో మీ భాగస్వామికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. అంతేకాకుండా సహనం, అవగాహన ఇద్దరి మధ్య ఉండాలి. ఒకరి తప్పుల్ని మరొకరు సరిదిద్దాలి. ఇలా ఫాలో అయితే వైవాహిక జీవితం సంతోషంగా మారుతుంది. నమ్మకం అనేది ఇద్దర్నీ సంతోషంగా మార్చగల మూలమంత్రం. ఒకరికొకరు మద్దతు. భార్యాభర్తల మధ్య గౌరవం, నిర్ణయాల్ని సమర్థించే వ్యక్తిత్వం ఎంత ముఖ్యమో మద్దతు కూడా అంతే అవసరం. ఒకరి నిర్ణయాలకు, ఆలోచనలకు మరొకరు ఖచ్చితంగా మద్దతు ఇస్తేనే ప్రేమ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఇద్దరికీ సమాన హక్కులు ఉండాలి. పని చిన్నదైనా పెద్దదైనా సరే భాగస్వామికి మద్దతు ఇవ్వాలి. ఇంట్లో వేరే వారితో గొడవల సమయంలో కూడా మద్దతు ఇవ్వడం నేర్చుకోవాలి. గౌరవం కూడా ముఖ్యం. ప్రతి బంధానికి గౌరవం అవసరం. కానీ భార్యాభర్తల బంధం విషయానికి వస్తే అది మరింత ముఖ్యమైనది. భాగస్వామి ఎంత ధనవంతుడైనా, పేదవాడైనా అతనిని ఆమెను గౌరవించడం మీ కర్తవ్యం. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తించుకోవాలి. వివాహం తర్వాత ఒకరి మధ్య మరొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. ఇలా చేస్తే వారి సంసార జీవితం సాఫీగా సాగిపోతుంది. భవిష్యత్తులో చిన్న విభేదాలు వచ్చినా మీ బంధం ముందు నిలబడలేవు. కోరికలకు గౌరవం. భార్యాభర్తల మధ్య అనుబంధం ఒక అందమైన తోట లాంటిది. దీనిలో ప్రతి మొక్కకు ప్రేమ, సంరక్షణ అవసరం. అంటే భార్యాభర్తల బంధంలో ఒకరి కోరికలను అర్థం చేసుకోవడం, ఆ కోరికల్ని గౌరవించడం చాలా ముఖ్యం. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తమ భాగస్వామి అభిప్రాయాన్ని తీసుకునేవారు మాత్రమే ఈ అందమైన తోటను మరింత అందంగా మార్చగలరు. భార్య లేదా భర్త కోరికలకు గౌరవం ఇవ్వాలి.
భార్యాభర్తలిద్దరూ ఒకరి పనిని మరొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. భార్యాభర్తల మధ్య గొడవలకు కారణం ఇవే. అవేంటో ఒక్కసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివాహ బంధంలో నమ్మకం, ప్రేమ చాలా ముఖ్యం. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ భాగస్వామితో గడపడానికి సమయాన్ని కేటాయించాలి. మీ సంతోషాలు, బాధలను ఒకరికొకరు షేర్ చేసుకోవాలి. లేదంటే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, అపార్థాలు పెరుగుతాయి. మీరు మీ భాగస్వామిని ఎంతగా ప్రేమిస్తున్నా వారికంటూ ఒక వ్యక్తిగత జీవితం ఉంటుందని గుర్తుంచుకోండి. అక్కడ వారు కొంత సమయం గడపాలని కోరుకుంటారు. స్నేహితులతో గడపాలని, ఉద్యోగం మార్చాలని అనుకుంటారు. అప్పుడు వారికి కొంత సమయాన్ని కేటాయించాలి. అది వారికి రిఫ్రెష్గా అనిపిస్తుంది, మీపై గౌరవం రెట్టింపవుతుంది. దంపతులు ఇద్దరు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించాలని చూడకూడదు. ఇది సంబంధాన్ని పాడు చేస్తుంది. మీరిద్దరూ జీవితకాల భాగస్వాములు. ఈ విషయాన్ని గుర్తుంచుకుని మెదలాలి. ఒకరినొకరు అర్థం చేసుకుని గౌరవించుకోవాలి. పరిమితులు అందరికీ తెలుసు, కానీ ఆంక్షలు పెట్టవద్దు. మీ ప్రకారమే అవతలి వ్యక్తి నడుచుకోవాలని ఆశించవద్దు. మీరు ఉద్యోగం చేస్తే మీ ఇంటి బాధ్యతను మీ భార్య చూసుకుంటుంది. ఇది కూడా ఒక పెద్ద పని అని గుర్తించండి. మీ భార్య గృహిణి అయితే ఆమె పనిని చిన్నదిగా చూసి ఎగతాళి చేయకండి. మిమ్మల్ని ఎలా గౌరవిస్తుందో మీరు కూడా అలాగే ఆమెను గౌరవించాలి. భార్యాభర్తల మధ్య బంధం కలకాలం ఉండాలంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఏం చేసినా ఒకరికి తెలియకుండా ఒకరు చేయకూడదు. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా ఒకరికొకరు సహకరించుకోవాలి. అది మీ బంధాన్ని కలకాలం నిలుపుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.